హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరందరూ? నాకు కమెంట్ చెప్పండి. Thank you so much. Varalakshmi Vratam చాలా బాగా చేశాను, చాలామంది కమెంట్ చేశారు. Thank you so much. So మనం బయలుదేరుతున్నాం పూణేకి. ఇది ఎప్పటిదంటే వరల వరలక్ష్మి వ్రతం కంటే ముందన్నమాట. ఆగస్టు ఎగ్జాక్ట్లీ ఆగస్ట్ ఎయిత్కి వరలక్ష్మి వ్రతం కదా, సో అప్పటిదే ఇది. అప్పుడు మేము పూణేకి బయలుదేరామన్నమాట. సో నా వరలక్ష్మి వ్రతం థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ అయింది. సో థర్డ్ వీక్లో ఈసారి వరలక్ష్మి వ్రతం ఉండే కదా, సో అప్పుడు అనమాట ఆగస్టు సిక్స్త్కు, ఎస్ రేపు ఎయిత్, సో ఆగస్టు సిక్స్త్ రోజు ఈవినింగ్ అనమాట. మేము వెళ్తున్నాం ఊరికి, పూణేకి వెళ్తున్నాం. ట్రావెల్ ఆల్రెడీ బుక్ చేసాము వన్ డే బిఫోరే. సో ఇక్కడ ఏమంటే మా అన్నయ్యకి బాగాలేదని చెప్పాను కదా, సో తనకి శేఖర్గా చూస్తా అంటేను వెళ్తాం అనమాట. సో మా అన్నయ్య కండిషన్ కొంచెం సీరియస్గానే ఉండేది, సో అందుకే శేఖర్గా చూసి వచ్చారు. బట్ దేవుడి దయ, మా పెద్దల ఆశీర్వాదం, ఇప్పుడు మా అన్నయ్య అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నాడు. ఒక వన్ మంత్ ఏమో హాస్పిటల్లో ఉండి డిశ్చార్జ్ అయిపోయారు అనమాట. సో ఇప్పుడు చాలా బాగున్నాడు. మేము దేవుడికి కోరుకుంది అదే, మా అన్నయ్య బాగుండాలని చెప్పేసి మొత్తంగా సెట్ అయిపోయాడు. సో మనం బుక్ చేసుకున్న ట్రావెల్ ఇదన్నమాట. త్రీ సీట్స్ బుక్ చేసాం, ఒకటి శేఖర్కి, రెండు మాకు. నేను ఇంతవరకు చేసిన అన్ని జర్నీలలో నాకు the best and కంఫర్ట్గా ఉన్న జర్నీ స్లీపర్ బస్ జర్నీ అనిపించింది. ఎందుకంటే మనకి చిన్నపిల్లలు ఉన్నప్పుడు మన సిచ్యువేషన్ బట్టి ఉంటుంది అనుకోండి ఏదైనా కానీ. సో సీటర్లో వెళ్తే అంటే పిల్లలు కూర్చొని సీటర్లో ఎక్కువసేపు పట్టుకొని కూర్చోలేము, పిల్లలకు కూడా కష్టం అవుతుంది. అండ్ ఫ్లైట్ అంటారు, ఫ్లైట్లో కూడా మనం బాగా డబ్బులు అయితేనే బిజినెస్ క్లాస్, లేకపోతే నార్మల్ సీటే ఉంటుంది ఫ్లైట్లో కూడా. అండ్ కిడ్స్ కూడా హాఫ్ టికెట్ లాగా వాళ్ళకి సీట్ ఉండదు, పాడు ఉండదు, మనమే ఎత్తుకొని కూర్చొని ఒక బెల్ట్ ఎక్స్ట్రా ఇస్తారు. మా అమ్మాయి జరిగిపోయినప్పుడు తేజు అని తీసుకొని ఫ్లైట్లో వచ్చాం కదా, అప్పుడు నాకు తెలుసు. సో తర్వాత ఏంటంటే the best journey. Teju పుట్టకముందు మేము కూడా స్లీపర్ ట్రావెల్ ఎప్పుడు చేయలేదు. బట్ తేజు పుట్టినప్పటి స్లీపర్ అలవాటు అయిపోయింది, ఎప్పుడు వెళ్ళినా అంటే. సో దీనిలో నాకు తెలిసిన విషయం ఏంటంటే మనము స్లీపర్ టికెట్ బుక్ చేసుకుంటాం కదా, వీకెండ్స్లో కాస్ట్ ఎక్కువ ఉంటుంది, వీక్ డేస్లో కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. కానీ ఇలా వీకెండ్స్ వీక్ డేస్ పక్కన పెడితే మనం డైరెక్ట్గా వెళ్ళి స్లీపర్ బస్సెస్ ఎక్కడ ఆగుతాయి చూడండి, అక్కడికి వెళ్ళి ఆగినాం అనుకోండి, సమ్ టైమ్స్ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కూడా తీసుకెళ్తారు. ఇది నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. ఎందుకంటే మేము బుక్ చేసుకుని ఎక్కుతా ఉంటామా, వాళ్ళు five hundred Pune, five hundred Pune, six hundred Pune అంటూ ఉంటారు అనమాట. సో అది కూడా ఒక బెనిఫిటే. సో మీరు సోలోగా అబ్బాయిలు అయి ఉంటే ఇట్లా పోతే బాగుంటుంది, ఇద్దరు ముగ్గురు అబ్బాయిలనే ఇట్లా పోతే బాగుంటుంది. ఫ్యామిలీతో ఉన్నప్పుడు ముందు బుక్ చేసుకోవాలి. సో తర్వాత ఏంటంటే ఇక పిల్లలు ఇద్దరు, తేజు వాడు ఫోన్ అడిగిండు, తేజుకు ఒక ఫీల్ ఉంటుంది ఇట్లా బయటికి వెళ్ళేటప్పుడు వాడు ఖచ్చితంగా నైట్ తినడానికి బస్సు ఆగుతుంది కదా, అక్కడ ఏదో కొనుక్కోవాలనుకుంటాడు. సో చిన్న మనసు, చిన్న ఆలోచనలు, మన చిన్నప్పుడు కూడా అట్లనే ఉండేది. సో తర్వాత ఏంటంటే ఇది మార్నింగ్ బయలుదేరుతున్నాం, మగర్పట్ట సిటీకి వెళ్తున్నాం. మా అన్నయ్య ఉండేది కూడా ఇక్కడ హాస్పిటల్నే, నోబెల్ హాస్పిటల్లో, మగర్పట్ట సిటీలో నోబెల్ హాస్పిటల్ ఉంటుంది. సో అక్కడికన్నమాట. సో అన్నయ్యని చూసాక నటరాయన అప్పుడు వచ్చి ఇక్కడే ఉండిపోయాడు. నటరాయన టెన్ డేస్ నుంచి ఇక్కడే ఉన్నాడు. సో ఇక్కడ కూల్ పానీపూరి తినడానికి వచ్చాను అనమాట ఈవినింగ్ టైంలో. చూడండి పిల్లలు. ఇంకా నేను ఇంకా పూణేకి రేపు మమ్మీ వాళ్ళ ఇంటికి రేపు వెళ్తాను. చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి. సో ఒకప్పుడు మీ అందరూ తెలుసు, నా వీడియోస్లో నేను చాలాసార్లు చెప్పాను, మమ్మీ పూజ అక్కోళ్ళ ఇంటికి వస్తుంది, అన్నయ్య వాళ్ళతో కూడా మాట్లాడుతుంది. సో నా పెళ్ళయ్యాక కొంచెం అటు ఇటు అయింది మా ఫ్యామిలీ, బట్ ఇప్పుడు అంతా ఓకే. సో ఇది అన్నయ్య వాళ్ళ రూమ్. తర్వాత పూజకి హెల్త్ బాగాలేక తను మనకి ఇక్కడ ఉంటాయి చూడండి, స్పెషల్గా అక్కడ ఉండ మఠం లాగా ఉంటాయి చూడండి. సో అక్కడ మనం ఉంటే మనకి ఫుడ్ వగేరా అన్నీ వాళ్ళు పెడతారు. ఇప్పుడే యూట్యూబ్లో సెర్చ్ చేస్తాం మనం మంతెన గారి అది ఉంటుంది కదా, వాళ్ళు ఉంటారు చూడండి, అక్కడ మనం జాయిన్ అవ్వచ్చు. సో అట్లాంటి దానిలో జాయిన్ అయింది అక్క, ఎందుకంటే అక్కకి ఈ మధ్య హెల్త్ బాగోట్లేదు అనమాట. సో అక్కడ జాయిన్ అయింది. సో అక్కడ నుంచి అది వీడియో కాల్ చేసింది అనమాట. సో అది మీతో షేర్ చేశాను. తర్వాత ఇంకా అన్ని వాళ్ళు ఫోర్ డేస్ ఉన్నామండి మొత్తం. When Thursday Wednesday night వెళ్ళాము, Thursday Friday Saturday Sunday return అయిపోయాం అనమాట. సో ఈరోజు అన్నయ్య వాళ్ళ రూమ్ దగ్గర వర్క్ ఉండి వేరే వాళ్ళది, అమెజాన్ ఆఫీస్ వాళ్ళది వీక్లీ వన్స్ ఉంటాను అనమాట. సో వాళ్ళ వర్క్ ఉంటేను అక్కడ ఒక అతను తీసుకుంటాడు వర్క్, అది జరుగుతూ ఉంది మన అన్నయ్య వాళ్ళ ఆఫీస్ దగ్గర అన్నమాట. చాలా నీట్గా చాలా బాగా చేస్తారు. మనకి ఇక్కడ హైదరాబాద్ బిర్యానీ లాగంటే బెటరు. సో నెక్స్ట్ ఏంటంటే మనకు అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్క వాళ్ళ కొత్త ఇల్లు అది చూపించడానికి నాకు కుదరలేదు. ఇది బేసికలీ వన్ బిహెచ్కే టైప్, ఇంకా పక్కన ఇంకో బెడ్రూమ్ ఎక్కువ ఉంటుంది కానీ దాన్ని మనం షాప్ అంటాం, పక్కన షాప్ ఉంటుంది. ఇది ఇల్లు. లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు అక్క వాళ్ళ ఇల్లు కూలిపోయిందండి. పైన వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, అది అమాంతంగా రేకుల ఇల్లు కదండి, కింద పడింది అనమాట. సో అప్పుడు ఇది కట్టారు. మా అక్క ఇల్లు కట్టేటప్పుడు స్పెషల్గా పనోళ్ళని ఏం మాట్లాడడం, మా అక్కకు బాగా వచ్చు కాబట్టి వాళ్ళు ఎక్కువ చేయడానికి చూస్తారనమాట. మనకు అట్లా డబ్బులు కూడా సేవ్ అవుతాయి. సో అక్క వాళ్ళ కిచెన్, అక్క అక్కడికి వెళ్ళిపోయింది కదా, సో నేను వచ్చాను. ఈరోజు ఈవినింగ్ ప్లాన్ ఏం తెలుసా, Fish fry, chicken curry. So ఈ ప్లాన్ తోటి పిల్లలకి వండి పెడదామని ఫిక్స్ అయ్యాను అనమాట. చపాతి పిండి కలిపిన బబ్లీ ఆల్రెడీ, చికెన్ కర్రీ నేను చేస్తున్నాను. సో చికెన్ కర్రీ నేను చేసాక ఇమీడియట్గా గ్యాస్ అయిపోయింది. నేను ఇంకా పిల్లల్ని తీసుకొని ఇక్కడ చికెన్ కర్రీ రైస్ రైస్ వండేసాను ఆల్రెడీ, చికెన్ కర్రీ అవుతుంది. సో గ్యాస్ అయిపోగానే పిల్లల్ని తీసుకొని మళ్ళీ పూజ కిరణ్ దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. సో ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటికి పోకపోవడానికి కారణం మెయిన్ థింగ్ ఏంటంటే, నేను ఫ్రీక్వెంట్గా పూణేకి వచ్చినప్పుడు మమ్మీ వాళ్ళ ఇల్లు బాగుండేది, నేను ఎప్పుడు సర్దేదాన్ని చేసేదాన్ని, అట్లీస్ట్ ఉన్న వాడికైనా బాగుండేది. సో ఇప్పుడు నేను రావడం తగ్గింది కదా, చాలా దారుణంగా తయారైంది. వెళ్ళి అక్కడ పిల్లల్ని తీసుకొని ఉండాలంటే భయం వేస్తుంది అనమాట. సో అందుకే ఉంటే కిరణ్ దగ్గరే ఉండిపోతున్నాను. తర్వాత అక్కోళ్ళ ఇంటికి వచ్చి అట్లా కలిసి వెళ్తున్నాను అనమాట. సో అంత బాగుంటే పిల్లలతో వచ్చి ఉండడానికి మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇంకా ఇక్కడ చికెన్ కోసం అంతా రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. కానీ మా అక్క వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఇల్లు చాలా బాగుంది. మునుపు కూడా చాలా బాగుండేది కానీ షాప్కి ప్లేస్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఈ ఇంట్లో మనకి కిచెన్ కొంచెం బెటర్గానే ఉంటుంది. అంటే మనకి ఇప్పుడు మన కిచెన్ ఉంటుంది చూడండి హైదరాబాద్లో, అలాగే ఉంటుంది. సెల్ఫ్లు కొంచెం తక్కువ ఉంటాయి అంతే.
మళ్ళీ ఒక బెడ్రూమ్ ఎక్స్ట్రా వచ్చింది. ఆ బెడ్రూమ్లో వాళ్ళు బెడ్రూమ్ వాడుకోరు, అమ్మవారి పూజ గది ఉంటుంది కదా, సో అది ఉంది. అలాగే ఒక బెడ్ ఉంటుంది. మా అక్కలు కొడుకు అందులో చదువుకుంటాడు అనమాట. యాక్చువల్లీ ఇల్లంతా తీస్తా అనుకుంటే ఇక అవ్వలేదు నాకు, అంతే. మనకి అలవాటు తప్పింది వీడియోలు తీయడం, అందుకే అవ్వలేదు. సో ఇది చికెన్ కర్రీ నేను నా స్టైల్లో వేస్తాను. సో ఇక్కడ ఏంటంటే ఎవరికైనా అండి మన వంటిల్లు మనకు అలవాటు ఉంటుంది. వేరే వాళ్ళు తెలియని ప్లేస్లో వంటిల్లు చూడడం అంటే ప్రతి ఒక్కటి అడగడం జరుగుతుంది. సో అక్కల కూతురు అడుగుతూ చేస్తా ఉన్నాను అనమాట. Chicken already two times wash చేస్తాను, ఇప్పుడు కర్రీ వేస్తాను. మీకు చెప్తే మీరు నమ్ముతారో లేదో, నిజంగా నాకు ఇప్పుడు నేను ఈ రాతండి ఎక్కువ వాడట్లేదు అల్యూమినియం, వాటిలో వండితే కూడా భయం వేస్తుంది, మంచిది కాదు కదా హెల్త్కి. కానీ మనం ఎంత హెల్త్ కాన్షియస్ అయినా కూడా చూడండి, ప్లాస్టిక్ ఇంట్లోంచి వాడడం మానేస్తున్నాం. బయటికి వెళ్తే ప్లాస్టిక్ బాటిల్లోనే వాటర్ కొనుక్కొని తాగుతున్నాం. నెక్స్ట్ థింగ్ జంక్ ఫుడ్ తింటాం. థర్డ్ థింగ్ బాత్రూంలో ఉన్న బకెట్లో ప్లాస్టిక్వే. సో అట్లా ఎన్ని మార్చాలన్నా ఎక్కడో ఒక దగ్గర మిస్ అవుతూ ఉందని చెప్పడం నా ఉద్దేశం, నేను చెప్పాలనుకుంది అదన్నమాట. సో తర్వాత ఏంటంటే చికెన్ ఫ్రై అవుతుంది, చికెన్ సూప్ కర్రీ చేస్తాను, మరి ఫ్రై లాగా కాకుండా సూప్లా వేస్తాను అనమాట. సో ఇక్కడ ఎవ్రీథింగ్ మా అక్క వాళ్ళ కూతురిని ప్రతి ఒక్కసారి ఇదేంటి అదేంటి అని అడుగుతూ చేస్తా ఉన్నాను. అక్క వాళ్ళ కూతురికి జాబ్ వచ్చిందండి, తను నాకు శారీ కొనింది, నేను అది మీకు చూపిస్తానులేండి, ఓకేనా. చాలా బాగుంది అండ్ ఎప్పటికీ గుర్తుంటుంది అన్నట్టు పిన్ని అందరికి కొంటున్నాని చెప్పి కొనింది చెప్పి కదా. సో అట్లా నిజంగానే ఎప్పటికి గుర్తుంటుంది మనకు కూడా అది. నాకు ఇప్పటికి గుర్తుంది, మా పెద్దన్నయ్యకి జాబ్ వచ్చినప్పుడు మా బుల్లచ్చమ్మకి శారీ నాకు డ్రెస్ తెచ్చాడు. అది ప్రజెంట్ కూడా ఆ డ్రెస్ మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో బీరువాలో అలాగే ఉంది. తర్వాత అన్నయ్య వాళ్ళ రూమ్కి ఎదురుగా కెనాల్లా ఉంటుంది, స్లమ్ ఏరియానండి. నేను చెప్పడానికి సిగ్గుపడను, నేను పుట్టి పెరిగింది ఇలాంటి ఏరియాలోనే. సో స్లమ్ ఏరియాలోనే ఉంటారు మా అన్నయ్య కానీ మా అమ్మోళ్ళు కానీ. సో మనకి బడ్జెట్ ఇక్కడే సరిపోతుంది, మనం ఇక్కడే ఉండాలి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో అక్కడ ఇక్కడ ఏమి ఉండరు మా వాళ్ళు. సో ఇక్కడ ఎదురుగా కెనాల్ ఉంటుంది, కొంచెం చెత్త కూడా ఆడిడే పడతారు కానీ బట్ బాగా అనిపిస్తుంది వెదర్ పొద్దున్న లేచి చూస్తే. సో ఇది మార్నింగ్ ఇవే అన్నమాట. సో సండే రోజు ఇది అక్క వాళ్ళ ఇంటికి వచ్చాం. పిల్లలు రాఖీ సెలబ్రేట్ చేస్తా అంటేను అక్క వాళ్ళ ఇంటికి వచ్చాం. మా తేజుకి పప్ప, మా అక్క వాళ్ళ హస్బెండ్ తను చాలా ఇష్టం తెలుసు, ఎందుకంటే వాడిని ఎత్తుకొని తిప్పుతాడు. మా బావకి పిల్లలు తొందర అట్రాక్ట్ అవుతారండి. సో మీకు తెలుసా, నా చిన్నప్పుడు కూడా నన్ను మా బావ ఇట్లా ఎత్తుకున్నాడు. మా అక్కది వాళ్ళ లవ్ మ్యారేజ్, మా ఇంటి పక్కన మా బావ వాళ్ళ ఇల్లు ఉండేది. సో అట్లా తర్వాత ఏంటంటే ఇక చూడండి జోజో గాడు, మరి ఇత్తుకి తేజుకి ఏంటంటే జోజో డాగ్ మనకు ఉండాలని మనకు ఉండాలని మా అక్క వాళ్ళు కూడా తీసుకెళ్ళమన్నారు దీన్ని. కాకపోతే దీనికి మా అక్క వాళ్ళ కొడుకు చాలా అలవాటు, వాడి కుక్క ఇది.
వాడేదో దీనికి మమ్మీలాగా వాడు ఎట్టు వెళ్తే అటు ఆ డాగ్ వాడి వెనకాలనే కదులుతూ ఉంటుంది అనమాట. సో కొంచెం ఆడి ఎంజాయ్ చేస్తాం. రాఖీ వీడియో రోజు జస్ట్ రాఖీ సెలబ్రేషన్ పెట్టానండి మీతో నేను. ఆ డే మొత్తం వీడియో షేర్ చేయలేదు. సో ఇంకా పూణే వీడియోస్, అక్కడ ఇక్కడ వీడియోస్ అన్నీ అయిపోయినాయి, ఫోన్ ఖాళీ అయిపోయింది. ఫ్రమ్ now present videos మనం అప్లోడ్ చేద్దాం, దేవుడి దయ వల్ల ఇంట్రెస్ట్ వచ్చి షూట్ చేస్తే. సో తర్వాత ఏంటంటే ఇక వీళ్ళ వీళ్ళ రాఖీ ఫెస్టివల్ అయిపోయినాక వీళ్ళు ఆడుకుంటా ఉన్నారు. పిల్లలందరికీ కిట్ క్యాట్స్ తెచ్చాను అనమాట, తింటా అంటే తెచ్చాను. మా అక్కోళ్ళ కూతురు ఉంది కదా, అదొకటి ఇప్పుడు ప్రజెంట్ మనకున్న ఆడబిడ్డ. ఇలా ఇలా ముగ్గురికి కూడా. అండ్ శేఖర్ కూడా చాలా నచ్చింది, ఎందుకంటే మాకు కూడా ఆడపిల్ల లేరు కదా. సో ఇది మండే మార్నింగ్ అనమాట. ఇంకా దిగుతాం మనం, ఆల్మోస్ట్ వాళ్ళు బీరంగూడ ఖమ్మం వరకు వచ్చాం. సో ఆ రోజు అయిపోయాక మండే మండే దిగాం, పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చారు. ఇది ట్యూస్డే ట్యూస్డే ఈవినింగ్. సో ఇప్పుడు మనం వెళ్తున్నాం నరసింహ మూవీకి. సో వెళ్ళాము, అసలు చాలా బాగుంది. రిత్తుగాడు తేజ్గాడు సినిమా మొత్తం చూసారండి, అసలు బాగా నచ్చింది నాకు తెలుసా. మనం ఇంతవరకు Spider Man, Hulk, Iron Man ఇవన్నీ విన్నాం, కానీ మన ఇండియన్ గాడ్స్ వాళ్ళ పర్సనాలిటీ ఇప్పుడు మన పిల్లలకి అర్థమయ్యే రీతిలో ఉంటుంది ఇది. లైక్ హనుమాన్, హనుమాన్ లాగా తీశారు. ఆ మూవీగా పిల్లలకి బాగా నచ్చింది. ఈ మూవీగా చాలా బాగుంది. ఈ రకంగా మన పిల్లలకి మన పూర్వంలో జరిగిన విషయాలు, మన దేవుళ్ళు ఇవన్నీ తెలుస్తాయి. అండ్ వాళ్ళకి ఇప్పుడు అర్థమయ్యే వేలో ఉంటాయి అన్నమాట ఇవి. నరసింహస్వామిని చూపించిన వే నాకు బాగా నచ్చింది. అండ్ మూవీ కూడా బాగుంది. ఈ సాంగ్ అనలేదట, తనువు మోసిన ప్రాణమ్మ. ఆ సాంగ్ నేను విన్నా కానీ అనలేదు, నాకు తెలీదు, ఆ రోజు తెలిసింది. సో నెక్స్ట్ అయితే రితు స్కూల్, రితు వాడు స్కూల్కి డైలీ వెళ్తున్నాడు. మండే రాగానే కూడా పంపించేసాం అనమాట. సో చూసారు ఇదే బాటిల్. సో నేను ఈ మధ్య ఇంట్లో బాగా ప్లాంట్స్ పిచ్చి ఒక రేంజ్లో నాకు ఆవహించింది అనమాట. సో మా అన్నయ్యలు అయితే ఈసారి రాగా వేప పూలలు పట్టుకుని వస్తాం, నీ మొక్కలు దయ్యం తీయత్తమే అంటూ అంటారనమాట. ఎక్కడ చూసినా నాకు ప్లాంట్స్ వస్తున్నాయి, ఎక్కడ చూసినా వస్తున్నాయి. సో మీషోలో తెప్పించుంటే నాలుగు ప్లాంట్స్, లక్కీ బ్యాంబో, మళ్ళీ టూ జాడి జేజే ప్లాంట్స్ అండ్ ఇంకోటి మనీ ప్లాంట్ వచ్చింది. సో అది తెప్పించాను. సో మిస్టేక్ ఏం జరిగింది తెలుసా, లక్కీ బ్యాంబో కంటే వాటర్ మారుస్తాం, ఆ పైన ఉన్న మనీ ప్లాంట్కి దానికి మనకి వాటర్ ఫిల్టర్ అవ్వడానికి హోల్ ఇది కింద డ్రైన్ అవ్వడానికి. సో అట్లా మనీ ప్లాంట్ దాదాపు వరకు చనిపోయినట్టుగా అయిపోయింది. సో ఈ ప్లాంట్ మీరు ఎప్పుడూ ఆన్లైన్లో తెప్పించకండి, బయటతో పోలిస్తే నర్సరీతో పోలిస్తే మీషోలో కొన్ని థింగ్స్ కొన్ని చెట్లు రేట్ తక్కువనే, మొక్కలు చిన్నగా వస్తాయి. సో ఇది మనకి హండ్రెడ్ రూపీస్కే ఉంది, చాలా బాగుంది. అండ్ ఇది తేజుకి హాలిడే ఇచ్చారు ఆ రోజు, ఫ్రైడే రోజా, వర్షం ఉండడం వల్ల ఎందుకో తెలీదు హాలిడే ఇచ్చారనమాట. సో ఆ రోజు మార్నింగ్ పోహా చేసి టీ పెట్టుకొని పైకి వచ్చామన్నమాట మేము. After that Sunday, Saturday Rakhi Pournami.
సో నేను వాడికి శ్రావణ శుక్రవారం అని హాలిడే ఇచ్చారు. నెక్స్ట్ రాఖీ పౌర్ణమి, నేను వాడికి రాఖీ కట్టాను అనమాట. ఇంకా ఆ రోజు రమ్య రాలేదు, రమ్య అప్పుడు మైసూర్లో ఉండే. సో ఆ రోజు పిల్లలకి రాఖీ కట్టాను నేను, ఎందుకంటే పండుగ రోజు కట్టాలి బాగుంటుంది అని చెప్పేసి. సో కట్టేశాను. ఆ క్లిప్ ఇది మీరు ఆల్రెడీ చూస్తారు. రమ్యకి సేకరించిన పట్టీలు మీరు ఎందుకు చూపించలేదు అక్క అన్నారు. అది రమ్య గిఫ్ట్ అండి. నేను అసలే ఇక్కడ ఎక్కువ షూట్ చేయలేదు. బ్లాక్ బీడ్స్తో ఉన్న పట్టీలు గిఫ్ట్ ఇచ్చారండి. తను తన ఛానల్లో చూపిస్తుంది, అప్పుడు చూద్దరు, ఓకేనా. అండ్ నాకు మా అన్నయ్య ఏం గిఫ్ట్ ఇచ్చారు, శారీ ఇచ్చారు. నాకు చిన్న పచ్చలు కూడా అదేంటో మా ముగ్గురు అన్నయ్యలు కూడా రాఖీ రోజు నాకు స్పెషల్గా డబ్బులు పెట్టడం ఇలాంటివి ఏం చెయ్యరు, ఎందుకో తెలియదు నాకు. బట్ చేయరు. బట్ ఎప్పుడు ఏది అడిగినా కొనిస్తారు అనమాట. సో అట్లా నాకు అలవాటు పోయింది, రాఖీ రోజు ఖచ్చితంగా పెడతాను. మా తిరుపతి అన్న నాకు మనీ పెట్టారండి. సో ఇది ఇన్ని రోజులు కలిపి ఒకే దాంట్లో మీరు చూస్తున్నారు. అత్తయ్య ఆ రోజు చుట్టం చూపుగా వచ్చి వెళ్ళిపోయిందండి రమ్య వాళ్ళతోటి. ఈ రమ్య వాళ్ళు వెస్టేజ్ బిజినెస్ చేస్తారు కదా, వాళ్ళకి మీటింగ్స్ ఉండడం వల్ల మ్యాక్సిమం అత్తయ్య అక్కడే ఉండడం అవుతుంది. నాకేమో లవి తేజు రిత్తు ఫీల్ అవుతారు అనమాట, నాని వస్తలేదని. కానీ ఏం చేద్దాం, వాళ్ళు చిన్నపిల్లలే కదా, ఒకరు ఉండాలి కదా, రమ్య వాళ్ళు బిజీ ఉన్నారు కదా. సో అది. అండ్ ఇవన్నీ మీరు ఆల్రెడీ వీడియోలో చూస్తున్నారు కదా. Bye bye, tata, take care.